ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇతర రాష్ట్రాల్లో ఉంటున్న ఉద్యోగస్తులందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి తన స్వస్థలానికి భారీగా తరలి వెళ్తున్నారు. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా లక్ష మందికి పైగా ఇతర రాష్ట్రాల్లో నివసిస్తున్న ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రత్యేక బస్సుల్లో, ప్రత్యేకంగా కారులో తన స్వస్థలానికి ఓటు హక్కు వినియోగించుకోవడానికి జిల్లావాసులందరూ కూడా తరలి వస్తున్నారు. సంక్రాంతి పండుగ మాదిరిగానే ఓటు పండగగా మారిందని వాహనదారులు అంటున్నారు. ఏలూరు వద్ద కలపర్ర టోల్గేట్ వద్ద వాహనాలు బారులు తీరాయి. వాహనాలు టోల్గేట్ వద్ద సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు.
ఎన్నికల నేపథ్యంలో ఊరు రమ్మంటుంది, ఓటేయమంటుందని చెప్పేసి ఎన్నికల నేపథ్యంలో ఉపాధి కోసం ఏదైతే సిటీకి వెళ్ళిన ప్రజలందరూ కూడా గ్రామ తన స్వస్థలానికి అయితే రావడానికి అయితే సర్వసిద్ధం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఏలూరు జిల్లా సంబంధించి కూడా ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర ఉన్నాము. ఇక్కడ అయితే భారీగా రద్దీగా అయితే కార్లు అయితే మనకు కనబడుతున్నాయి. ఈ యొక్క రద్దీ ప్రదేశం నుంచి అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే ఓట్లు వేయడానికి తన స్వస్థలానికి అయితే ఇక్కడైతే చేరుకుంటున్నారు. అయితే ఈ ఉపాధి ఉపాధి కోసం, ప్రైవేట్ ఉద్యోగాల కోసం తన సిటీలకు వెళ్ళిన అందరూ కూడా ఈ యొక్క ప్రాంతాలకైతే తన స్వగ్రహాలకు వచ్చి ఓటు వినియోగించుకోవడానికి, సరైన నాయకుడు ఎన్నుకోవడానికి కూడా సర్వసిద్ధం చేసుకుని వాళ్ళందరూ కూడా బయలుదేరి రావడం జరుగుతుంది. ప్రస్తుతం గవర్నమెంట్ సంబంధించి కూడా కొన్ని కీలకమైన ఏదైతే బస్సులు ఉన్నాయో ఆ బస్సులకు సంబంధించి కూడా సర్వీసులన్నీ కూడా పెంచడం జరిగింది. అలాగే ఏదైతే సంక్రాంతి సంబంధించి పండగ వాతావరణం ఎంత ఎంత నెలకొంటుందో అలాగే అదేవిధంగా ఓటు సంబంధించి కూడా ఓటుకి పండగ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. సంక్రాంతి సందర్భంలో అయితే సిటీ నుంచి కూడా పల్లెటూళ్ళకు వచ్చి వారి యొక్క పండగ వాతావరణం నెలకొంటారు. ఆ క్రమంలోనే టోల్ ప్లాజా దగ్గర కూడా భారీగా వాహనాలు అయితే చేరుకుంటాయి. ఇదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిటీ నుంచి అందరూ కూడా తన స్వగ్రహానికి అయితే చేరుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనం ఈ టోల్ ప్లాజా దగ్గర అయితే చూసుకుంటాం, భారీగా వాహనాలు అయితే ఇక్కడ చేరుకుంటున్నాయి. ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క ఏదైతే సిటీ నుంచి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తన ఉద్యోగాలు నిమిత్తం సెలవు తీసుకుని సెలవు తీసుకుని ఈ యొక్క సిటీ తన స్వగ్రహానికి అయితే వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవడానికి, అలాగే అలాగే ఓటు హక్కు ఓటు హక్కు వినియోగించుకోవడానికి, అలాగే తన తన సరైన నాయకుడు కూడా ఎంచుకోవడానికి సర్వసిద్ధం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా అరవై వేల మంది పైగా పై చిలక ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడానికి తన స్వగ్రహానికి అయితే రావడానికి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వాహనాలు కూడా చూసుకుంటుంటే భారీ వాహనాలు భారీగా పల్లెటూరు సిటీ నుంచి కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులందరూ కూడా భారీగా రావడం జరుగుతుంది. ఎందుకంటే సరైన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నేపథ్యంలో సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి తన ఓటు హక్కు తన భవిష్యత్తు రేపు రేపు రాబోయే భవిష్యత్తుకి వాళ్ళ ఓటు హక్కు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఓట్ ఫర్ చేంజ్ అని చెప్పేసి ఓటు హక్కు అయితే వినియోగించుకోవడానికి అయితే సర్వసిద్ధం చేసుకుని ప్రతి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పల్లెటూర్లకు అయితే వెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా అరవై వేల మంది వచ్చే అవకాశాలు అని చెప్పేసి ఇప్పటికే పోలీసు అయితే పోలీసు అయితే కూడా చెప్పడం జరుగుతుంది. సిటీ నుంచి అంటే ఉపాధి కోసం ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క వాళ్ళ స్వ స్వగ్రహానికి అయితే రావడం జరుగుతుంది. వాళ్ళు ఓటు హక్కు అయితే వినియోగించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనతో ఇక్కడ కొంతమంది సిటీ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం చేస్తుంటారు మీరు?
ప్రైవేట్ కంపెనీలో job.
Private company employee. Hyderabad నుంచి వస్తున్నారా?
అవును.
ఏంది ఎందుకు వస్తున్నారు ఇక్కడికి? ఆంధ్రప్రదేశ్ ఎందుకు వస్తున్నారు?
ఎలక్షన్ కోసం.
ఎలక్షన్ కోసం. ఏమంటున్నారు మరి? ఆ ఓట్ ఫర్ చేంజ్ అంటున్నారు, మరి ఓటు వేయడానికి వస్తున్నారు కదా, మరి సరైన నాయకుడు ఎందుకుంటారా?
కరెక్ట్‌గా
ఏం చెప్పాలనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి?
డెవలప్‌మెంట్ ఎవరికుంటే వాళ్ళ సైడే ఉంటాం.
వాళ్ళకి వేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలంటున్నారు.
ఖచ్చితంగా.
ప్రైవేట్ కంపెనీలు అందరూ కూడా అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించాలన్నారు.
అవును.
Vote for change, better society.
<chuckles> ఏమో.
చెప్పండి madam.
ఆ! Better society.
Vote for change, better society. చూసారు కదా, ఇక్కడ సిటీల నుంచి హైదరాబాద్ నుంచి IT కంపెనీలు ఉద్యోగస్తులందరూ కూడా ఓటు తన ఓటు హక్కు వినియోగించుకోవడానికి తన స్వగ్రహానికి అయితే రావడం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి మీరందరూ కూడా ఎలా మరి ఓటు వేస్తాం వస్తున్నారా?
ఆ, అవును, మొత్తం బస్సు ఆ, ఓటుకండి.
ఏ ఏ ఊరి మీది?
జనసేన, జనసేన.
పిఠాపురం జనసేన.
పిఠాపురం జనసేనకి వెళ్తున్నారా? మన రా భారత రాజ్యాంగం ప్రకారం మనకు కల్పించిన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని మేము ఎక్కడెక్కడి నుంచో IT ఉద్యోగాలు చేస్తున్న ఆ అన్నింటికి సెలవు పెట్టుకుని కూడా మేము ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడానికి మా స్వగృహం రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాహనదారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఏలూరు జిల్లా సంబంధించి టోల్గేట్ వద్ద ఉన్న ప్రస్తుత తాజా సమాచారం. వీడియో జర్నలిస్ట్ రాజుతో మధు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఫోర్ సైడ్స్ టీవీ.